అంటే do or die అనుకున్నారా ఇది జూబ్లీహిల్స్?
Do or die అంటే any election for a political party is a challenge. నాకు అనిపించింది, అరే బై ఎలక్షన్ ఉన్నప్పుడు ఈ జూబ్లీ హిల్స్ చాలా కీలకమైన by election for government, for opposition also, stability of government. గెలిచిన తర్వాత ఒక ఫౌండేషన్ సిటీలో అవుతుంది, ఇంకా ఇతర రీజన్స్ ఆఫ్ తెలంగాణలో కూడా, ఇతర ప్రాంతాలలో కూడా ఒక పాజిటివ్గా ముందు అడుగు ఉంటుంది గెలవడంలో. సో మేము కూడా ఇక్కడ కాన్సన్ట్రేట్. అపోజిషన్ అన్ కేటీఆర్ అన్నాడు, ఇదొక రెఫరెండము, నిజంగా ప్ర ప్రభుత్వం పనిచేస్తుందా లేదా, ఏం చేస్తుంది అని చెప్పి. కానీ మాకు కూడా అనిపించింది this will be a good base రేపటి కోసం. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తాయి. సో ఇప్పటి నుంచే జూబ్లీ హిల్స్ గెలవడంతో మొత్తము జిహెచ్ఎంసీలో కూడా ఇదే వాతావరణం స్ప్రెడ్ చేసే అవసరం ఉంది. Then only party next M L A ఎలక్షన్స్లో ఎయిటీ సీట్స్ గెలవాలనుకుంటే సిటీలో గెలిచినప్పుడే మనము ఆ మ్యాజిక్ ఫిగర్ ఆఫ్ ఎయిటీకి మనం రీచ్ కావచ్చు.